నమస్కారం, welcome to Vs news. దవాఖానకొస్తే దొంగతనం, ఎవ్వరూ పట్టించుకోక దిక్కుతోచని స్థితిలో వృద్ధులు. చికిత్స నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చిన వృద్ధులను మోసం చేసి దొంగతనం చేసిన ఘటన నాగర్కర్నూలు జిల్లా కేంద్రంలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. బాధితులు తెలిపిన వివరాల ప్రకారం నాగర్కర్నూలు జిల్లా అచ్చంపేట తాలూకా బొమ్మనపల్లి కిష్టతాండాకు చెందిన ఇద్దరు వృద్ధులు తౌరియా 63 సంవత్సరాలు, బోడి 60 సంవత్సరాలు అనారోగ్యంతో బాధపడుతూ ఆపరేషన్ నిమిత్తం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి రాగా ఆరోగ్యశ్రీ చేపిస్తామంటూ వారికి మాయమాటలు చెప్పి వారి సెల్ ఫోన్, 2000 రూపాయల నగదు చోరీ చేశారు. దొంగతనం జరిగిందని బాధితులు పోలీసులను సంప్రదించగా పట్టించుకోవట్లేదు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు ఆ వృద్ధులు.
అట్లా ఉన్నాడు సార్. మేము అట్లా మా బీద పరిస్థితి సార్, మాకు కూలి చేసి తినేటోళ్ళం మేము. మాకు ఇట్లా మోసం చేసినాడు సార్. మేము ఆశ పట్టుకున్నాం, డబ్బు నాకు తీస్తారేమని, రాడ్ తీస్తారేమని ఇంకా ఆశపడ్డాడు సార్. ఇంకా నాకు హాస్పిటల్ నుంచి తోలుకొచ్చున్నాడు మా ఆయనని. తెల్ల అంగి తోడుకున్నాడు, టోపీ పెట్టుకున్నాడు, మూతికి దస్తి, తెల్ల దస్తి కట్టుకున్నాడు సార్.
పోలీసు వాళ్ళకి సమాచారం ఇచ్చిరా మరి?
పోలీస్ కాడ పోయినాం సార్, నడిచిపోయినాం, నడిచి వచ్చినాం. అయితే ఆడ ఎంక్వైరీ చేస్తామని వస్తామని అన్నారు, రాలేదు సార్. రాత్రే వస్తామని అన్నారు.
పరిస్థితి బువ్వ పెట్టలేడు, మా పరిస్థితి చూస్తే రాలేదు సార్.
వస్తామని అన్నారు పోలీసు వాళ్ళు. చెక్ చేస్తాం, ఏడైపోయింది, ఏం చేసింది చెక్ చేస్తామని వస్తామని అన్నారు, ఇంకా రాలేదు.
మాకు పట్టింపు చేస్తలేరు.
ఆడ నుంచి ఈ నుంచి నడిచిపోయినా, మళ్ళీ నడిచి వచ్చినాం సార్. మా తన బోడి సార్.
చెప్పు.
అయితే బస్సు దిగి నేను దబ దబ గవర్నమెంట్లో జిమ్డి అవుతుంది అని చిట్టి తీసుకోవాలి అని పోయినా సార్. పోతే మా ఆయన నా వెంట వచ్చి మళ్ళీ తోలుకొచ్చినాడు. మళ్ళీ తోలుకో ఆయన ఆపరేషన్ చేపిస్తా అని అంటున్నాడు, 30,000 ఇస్తా అని అంటున్నాడు. మళ్ళీ అమౌంట్ వచ్చినప్పుడు నేను రాస్తా, గవర్నమెంట్ నుంచి ఇప్పిస్తా పైసలు నీకు, అప్పుడు నా పైసలు నాకు ఇచ్చేది అని అన్నాడు సార్. అన్నాక నా పిల్లాట అమ్మిన, ఎవరు మంచోళ్ళు అంటే అప్పు ఇస్తా 3 లక్షలు, మంచోళ్ళు చూసి కనుక్కోరి అని అన్నాడు సార్. అన్నాక నీ చిట్టి తీసుకోరా, 10 రూపాయలు ఇస్తా, చిట్టి తీసుకురా అని నాకు ఇక్కడ తోలినాడు. నేను పోయినా సార్. పోతే ఇంకా వెనకసరి ఈయన ఏమన్నాడు, ఆటోలో కూర్చోబెట్టినాడు, బైక్ మీద తెచ్చి ఇంకా ఆటోలో కూర్చుంటామని చెప్పినాడు సార్, అంతే.
ఆయన పేరు ఏమైనా తెలుసా మీకు?
పేరు లేదు సార్.
ఏం ఆపరేషన్ ఎందుకు చేపిస్తున్నాడు మీకు?
మా ఈ రాడ్ తీపిస్తామని వచ్చినాం సార్ మేము. నేనే పెడతా, మీరు పెట్టుకోకూడదు, వాళ్ళు రేపు తీస్తా ఎల్లుండి తీస్తా అని మీకు తీపిస్తారు, నేనైతే డబ్బున తీపిస్తా అని అన్నాడు సార్. నేను డబ్బున
బొమ్మనపల్లి కిచ్చటనే సార్.
మీది బొమ్మనపల్లి?
కిచ్చటన. అచ్చంపేట.